ఉత్తరాంధ్ర అభివృద్ధిలో భాగంగా modi గారు స్వయంగా విశాఖకు వచ్చి అక్కడ కొన్ని ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇంచుమించుగా ఒక లక్ష కోట్లు పైచిలుకు పెట్టుబడులు విశాఖకి అందజేస్తున్నట్టు నరేంద్ర modi గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే విశాఖలో green hydrogen hub, railway zone, అలాగే ఇంకొక స్టీల్ ఫ్యాక్టరీ ఒకటి రాబోతుంది అని చెప్పి తెలియజేయటం జరిగింది. అంతా బాగానే ఉంది, ఇక్కడ విశాఖ అభివృద్ధి అంటున్నారు. కాకపోతే నరేంద్ర modi గాని కానీ కూటమి ప్రభుత్వం కానీ ఆ మీటింగ్లో విశాఖ ఉక్కు గురించి ఎవరో మాట్లాడలేదు. ఇంకా విశాఖ ఉక్కు గురించి గాలి వదిలేశారు, అది భూస్థాపితం అయిపోతుంది అని అనుకున్నాను నేను కూడా. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళే స్వయంగా క్లోజ్ చేసేసే సిచ్యువేషన్లోకి తీసుకొచ్చేసారు దాన్ని. ఎందుకంటే ఆ మీటింగ్లో పెట్టుబడులు ఏ అయితే పెట్టుబడులు తీసుకొస్తున్నామో వాటి గురించి మాట్లాడారు. కానీ అక్కడ విశాఖలో ఎంతోమంది కార్మికులు ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తున్నారు. అది దివాలా తీసే స్థితిలో ఉంది, దాన్ని ప్రైవేటీకరణ చేసేస్తున్నారు అని చెప్పి ఎంతోమంది కార్మికులు ఉద్యమాలు చేస్తున్నారు చాలా రోజుల నుంచి. విశాఖ ఉక్కు కర్మాగారం అంటే ఆంధ్రుల హక్కు. ఆ ఉక్కు కర్మాగారం కనుక కోల్పోతే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అదొక ఎదురుదెబ్బే. కాకపోతే నిన్న కేంద్రం నుంచి ఒక స్పెషల్ ప్యాకేజ్ అనేది ఇంచుమించుగా పదకొండు వేల కోట్లు పైచిలుకు పెట్టుబడులు ఆ విశాఖ ఉక్కుని డెవలప్మెంట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం జారీ చేయనుంది. దీన్ని అఫీషియల్గానే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఒక మాటలో చెప్పాలంటే కేంద్రం నడులు వంచి పనులు చేయించుకుంటామని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. నిజంగా కేంద్రం నడులు వంచి పనులు చేయించుకోవటం అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పనులే. అంటే పెట్టుబడులు తీసుకొచ్చారు, ఆ గ్రీన్ హైడ్రోజన్ హబ్ అవి ఇవి తీసుకొచ్చారు, అక్కడితో క్లోజ్ అయిపోయింది. విశాఖ స్టీల్ ప్లాంట్ని గాలి కుదిలేశారు వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి లాగానే అనుకున్నారు. యాక్చువల్గా నేను కూడా అదే భావనలో ఉన్నాను, ఇంకా దాని పని పూర్తిగా అయిపోయింది అని చెప్పి. అనూహ్యంగా నిన్న దానికి ప్యాకేజ్ రావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎస్పెషల్లీ అక్కడ ఉన్నటువంటి కార్మికులు, వాళ్ళకి చాలా ఆనందమైన రోజు అది. నిజంగా చాలా కాలం నుంచి అక్కడ నలిగిపోతున్నారు కార్మికులు. కానీ ప్రభుత్వాలు పట్టించుకోలేదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా పట్టించుకోదేమో అనే భావనలో ఉన్నారు. కానీ ఈ ప్యాకేజ్ రావడంతో వాళ్ళు కొంతమేర సంతృప్తి చెందుతారు. విశాఖ స్టీల్ ప్లాంట్కి ఈ ప్యాకేజ్ తీసుకురావడంలో ప్రధాన కర్త కర్మ pavan kalyan గారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఎదగాలన్నా, ఏమైనా ఆంధ్రప్రదేశ్లో చేయాలన్నా, వాళ్ళ ఓటు బ్యాంక్ పెంచుకోవాలన్నా ఖచ్చితంగా pavan kalyan గారి అండ ఉండాలని చెప్పి వాళ్ళకి అర్థమైపోయింది. అందుకనే pavan kalyan గారు ఏదన్నా ఏ విషయం మీద అయినా కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఒక నోట్ పెడితే కనుక దాని మీద చురుగ్గా స్పందిస్తున్నారు, చాలా చురుగ్గా స్పందిస్తున్నారు. ఈవెన్ మీకు కూటమిలో అలయన్స్ రావడానికి కూడా, టీడీపీని బీజేపీని అలయన్స్లో ఫామ్ చేయడానికి కూడా pavan kalyan గారు చాలా కృషి చేశారు, చాలా కష్టపడ్డారు వాళ్ళిద్దరిని ఒప్పించి ఈ అలయన్స్ తీసుకురావడానికి. అది pavan kalyan గారి వల్ల మాత్రమే సాధ్యమైంది. ఒకప్పుడు అసలు రాజకీయం తెలీదు, ఈయన రాజకీయం చేయలేడు, ఒక్క సీటుకే పరిమితం అయిపోయాడు అన్న pavan kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ప్రధాన వ్యక్తిగా మారిపోయాడు. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు అంతే. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ఈయన చేయాల్సిన పనులన్నీ, ఈయన చక్కదిద్దాల్సిన పనులన్నీ చక్కదిద్దుకుంటూ వెళ్ళిపోతున్నాడు. రాష్ట్రంలో క్రేజ్ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అటు కేంద్రంలో కూడా ఈయనకి భారీగా బలం పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. బీజేపీలో భారీగా బలం పెంచుకుంటున్నాడు. బీజేపీ సపోర్ట్ ఒక రకంగా టీడీపీ కంటే జనసేనకి ఎక్కువగా ఉంది. దీంట్లో రాజకీయం అనేది ఎంత ఉన్నది అనేది పక్కన పెడితే కనుక విశాఖ కార్మికులకు మాత్రం ఈ ప్యాకేజ్ వల్ల మంచి జరిగినట్టే.